హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchens. ఈరోజు నేను చికెన్ దమ్ బిర్యాని చేయబోతున్నాను. ఈ చికెన్ దమ్ బిర్యాని సింపుల్గా, ఈజీగా ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఎలా చేసుకోవాలో నేను చూపించబోతున్నాను. మరి చికెన్ దమ్ బిర్యాని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చికెన్ దమ్ బిర్యానీకి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు చూద్దాం. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే కారం కోసం పచ్చిమిర్చి 6 నుంచి 7 వరకు తీసుకోండి. కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజులో ఉండే టమాటాలు, అలాగే 2 కప్పుల వరకు పెరుగు, మీడియం సైజ్ కప్ అండి, మరీ పెద్ద కప్పు కాదు. ఈ బిర్యానీలో టేస్ట్నిచ్చేవి ఇవేనండి. స్టార్ ఒకటి తీసుకోవాలి, అలాగే అనాస పువ్వు, బిర్యానీ ఆకు, జాజికాయ, 2 ఇంచుల వరకు దాల్చిన చెక్క, 4 నుంచి 5 ఎలాచీలు, 2-3 లవం మొగ్గలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పౌడర్లా మిక్సీ చేసుకోవాలి. మరి మెత్తగా పౌడర్ చేయకూడదు, కొద్దిగా బరగ్గా చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఉన్నాయి కదండి, వాటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. టమాటా ప్యూరీ తయారు చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా తయారు చేసుకోవాలి. కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా మనం పేస్ట్లా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. 3 నుంచి 4 ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే మసాలా చేసానండి నేను. ఈ మసాలా ఏమిటంటే మనం రెగ్యులర్గా చేసుకునే మసాలానేనండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లి, దాల్చిన చెక్క వేసి నేను మసాలా చేశాను. అంతేనండి, నేను అందులో కొత్తగా ఐటమ్స్ అయితే ఏం వేయలేదు. కేజీ రైస్కు అర కేజీ చికెన్ తీసుకున్నానండి నేను, సరిపోతుంది. ఈ చికెన్ను నేను ముందుగా వాష్ చేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలాలన్నీ చికెన్కి పట్టించి ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలండి 1 అవర్ వరకు. అప్పుడు చికెన్ మంచి టెండర్గా తయారవుతుంది. ఇప్పుడు మనం అన్నిటినీ మిక్స్ చేసుకుందాం. ముందుగా పెరుగు 2 కప్పుల వరకు వేసుకోవాలి. 2 కప్పులు అంటే పెద్దవి కాదండి, చిన్న చిన్న సైజులో ఉండే కప్పులు అవి.
నెక్స్ట్ టమాటా ప్యూరీ, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా చికెన్కి పట్టించేలా. అలాగే కారం, కొంచెం సాల్ట్, పసుపు, కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయొచ్చు. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మనం చికెన్ను ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ మ్యాగ్నెట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఇలా మసాలాలన్నీ పట్టించుకున్న చికెన్ని మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో 1 అవర్ పాటు పెట్టి ఉంచాలి. 1 అవర్ తర్వాత మనం చికెన్ తీసి చూస్తే చికెన్ నుండి ఆయిల్ పైకి వస్తుందండి. ఆయిల్ అలా పైకి వచ్చింది అంటే మనకి చికెన్ మంచి టెండర్గా రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడు మనం 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాము, అన్నీ కలిపేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బిర్యానీ పాట్ పెట్టుకుని 1 స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం జీలకర్ర, ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ వరకు జీలకర్ర, పొడవుగా చీల్చుకున్న 2-3 పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా. ఉల్లిపాయలు ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి చికెన్ను, ఇప్పుడు బయటకు తీద్దాము. చికెన్ నుంచి ఆయిల్ బయటకు వచ్చి టెండర్గా రెడీ అయి ఉంటుంది. అలా ఆయిల్ బయటకు వచ్చి ఉంది అంటే చికెన్ మంచిగా రెడీ అయినట్టు. చూడండి, బాగా రెడీ అయింది. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చింది. 1 అవర్ ఉంచాలి ఖచ్చితంగా. ఇలా 1 అవర్ ఉంచిన తర్వాత మాత్రమే ఇలా వస్తుంది, లేదు అంటే చికెన్ సాఫ్ట్గా రాదు. ఇప్పుడు చికెన్ని కుక్ చేసుకుందాం.
బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి అలా వదిలేయండి ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని చూడండి. చికెను మంచిగా ఉడికేంత వరకు కూడా అలానే ఉడికించుకోవాలి. 10 మినిట్స్లో చికెన్ కుక్ అయిపోతుంది. ఆల్మోస్ట్ 50% కుక్ అయిపోయింది చికెను. ఇప్పుడు ఇందులో మనం కారం వేసుకుందాము. 2-3 స్పూన్ల వరకు కారం వేయొచ్చు. బిర్యానీ కదండి, కొంచెం ఘాటు ఉండాలి. సో కారం వేసుకొని బాగా కలుపుకుందాము. 50% ఉడికింది చికెను, ఇంకొక 50% ఉడకాల్సి ఉంది. ఈ చికెన్లో మనం బిర్యానీ మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదండి, అది హాఫ్ స్పూన్ వరకు చికెన్లో వేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్నాను నేను చికెన్లో. ఇది వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు చికెన్ ఒకవైపు కుక్ అవుతుంది కదండి, ఇప్పుడు మనం రైస్ కుక్ చేసుకుందాము. చికెన్ రైస్ రెండు ర్యాండమ్గా కుక్ చేసుకోవాలి. రైస్ కుక్ చేసుకోవడం కోసం ఎసరు పెట్టుకుందాము. ఎందుకంటే దీనికి కొలతగా వేయాల్సిన అవసరం లేదు. కొలతగా కావాలనుకుంటే 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వరకు వాటర్ వేసుకోండి. అలాగే ఈ ఎసరులో మనం హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం టమాటా ప్యూరీ, కొత్తిమీర పేస్ట్ ఇవన్నీ చేసుకున్నాం కదండి, కొంచెం కొంచెం మిగిలాయి, అవన్నీ కూడా ఈ ఎసరులో కలుపుకోవచ్చు. అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత నేను ఒక గంట పాటు రైస్ని నానబెట్టుకొని ఉంచుకున్నానండి. చూడండి, చక్కగా నానిపోయాయి. బిర్యానీ చేయడానికి ఒక గంట ముందు నానబెట్టుకుంటే మంచిగా నానిపోయి బాగా కుక్ అవుతాయండి రైసు. ఇలా నానబెట్టుకున్న రైస్ని ఎసర్లో వేసుకున్నాను నేను. ఎసర్లో వేసుకున్న తర్వాత కుక్ చేసుకోవడం అనేది చాలా జాగ్రత్తగా కుక్ చేసుకోవాలి. రైసు మీడియంగా కుక్ అయితే సరిపోతుంది, బాగా మెత్తగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం పలుకున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్లో ఉన్న వాటర్ని డ్రైన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
మనం పక్కన చికెన్ కూడా కుక్ చేసుకుంటున్నాం కదండి. సో చూడండి, ఇంకా కుక్ అవ్వాల్సి ఉంది, టైం పడుతుందండి. ఈలోపు రైస్ కూడా కుక్ అయిపోతుంది. రైస్ అన్నీ వేసుకున్న తర్వాత మనం ఇందులో మసాలా ఉంది కదండి, బిర్యానీ మసాలా, అది కలుపుకొని చక్కగా ఉడికించుకోవాలి. పలుకుగా ఉడికించుకుంటే సరిపోతుంది, బాగా మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. కొంచెం పలుకు ఉన్నప్పుడు అన్నం వంచేసుకోవాలి. మెత్తగా అయిపోతే మాత్రం బిర్యానీ విడివిడిగా రాదు, ముద్దగా వచ్చేస్తుంది. నేను బిర్యానీ కలర్ కోసం పసుపు వేసానండి. ఫుడ్ కలర్ నేను యూస్ చేయను. చూడండి, చికెన్ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు రైస్ కుక్ అయిపోయి ఉంటే కనుక మనం చికెన్లోకి రైస్ని దమ్ చేసుకోవచ్చు. రైస్ కూడా కుక్ అయిపోయింది, దమ్ చేస్తున్నాను నేను. ఇలా ఫుల్గా దమ్ చేసుకొని పెట్టుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత దమ్ చేసుకోవాలి. ఇప్పుడు దమ్ చేసుకోవడానికి ముందుగా దీనిపైన నేను చీజ్తో గార్నిష్ చేస్తున్నాను. అలాగే కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ గోల్డెన్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ ఆనియన్స్ అంటారు కదండి, అవి నేను వాటిని చూపించలేదు ఎలా ఫ్రై చేసుకోవాలో. ఆయిల్లో వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవేనండి, ఇవి వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి. దీనిపైన మూత పెట్టేసి మనం ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. దమ్ బిర్యానీ రెడీ అయింది లేనిది తెలియాలి అంటే 5 మినిట్స్ తర్వాత మూత తీసి గరిటె పెట్టి చూస్తే కింద కొద్దిగా అతుక్కున్నట్టు ఉంటుందండి. అలా అతుక్కుంటుంది అంటే కనుక బిర్యానీ రెడీ అయిపోయినట్టే. 5 మినిట్స్ తర్వాత మనం చూద్దాం. బిర్యానీ అయితే సూపర్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ మనం బిర్యానీని కదపకుండా మూత పెట్టి అలానే ఉంచేయాలండి. 10 మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకుంటే బిర్యానీ సూపర్ ఉంటుంది. 10 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది బిర్యానీ. చూడండి, టేస్టీగా, సూపర్గా, సింపుల్గా బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బిర్యానీని ట్రై చేయండి. నేను చెప్పినట్టు ఫాలో అయితే మీకు బిర్యానీ చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. సో మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.